Hello friends, మా ఉసిరి చెట్టు ఇది రెండో సంవత్సరం. చూడండి, ఇప్పుడే ఫస్ట్ టైం కాపుకొచ్చింది. చూద్దాం. ఆహా, ఏంది వెరైటీగా రెడ్గా ఉన్నాయి.
రెడ్ ఉసిరికాయలు.
ఒకటి హార్వెస్ట్ చేద్దాం. ఏంది వెరైటీగా ఉన్నాయి, మేము ఎప్పుడు చూడలేదు ఇట్లా. ఒకటి ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది,
ఇదిగో ఇదిగో ఎక్కడ ఒకటి ఉంది.
రెండు ఉన్నాయి ఇక్కడ, ఇక్కడ ఉంది.
ఇదిగో ఎక్కడ
దీన్ని ప్రూనింగ్ చేద్దాం అనుకొని ఇట్లా వచ్చాము, కానీ కాయలు ఉన్నాయి. నెక్స్ట్ చేద్దాం. ఇది పూత అనుకుంటున్నాము,
పోతాయి.
పూత బాగా వచ్చింది.
మా పొలంలో రెండు చెట్లు ఈ ఉసిరి చెట్లు వేస్తే ఒకటి దున్నుతుంటే పోయింది. ఈ ఒక చెట్టు మరి కాయలు కాసింది. చూద్దాం మరి ముందు నాటికి ఇంకా బాగా కాయలు కాస్తుందని ఆశిస్తున్నాం.
చెట్టు ఏమో కింద పడిందా అనిపిస్తుంది. ఓకే, నెక్స్ట్ ఇయర్ కొంచెం ఎక్కువ కాయలు కాస్తుందని మేము ఆశిస్తున్నాం.